హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. Welcome to Roopa Lavanya Swaralahari channel. స్టోరీలోకి వెళ్ళబోయే ముందుగా అందరికీ ఒక గమనికండి. ప్రతి ఆదివారం కూడా ఈ ఛానల్లో ఎటువంటి స్టోరీస్ రావు. కేవలం మండే నుంచి సాటర్డే వరకు మాత్రమే స్టోరీస్ వస్తాయి. నా రౌడీ కిల్లర్ స్టోరీ కూడా మార్నింగ్ లెవెన్కి రావాల్సింది, కానీ కొన్ని ఇంపార్టెంట్ పనులు ఉండడం వలన, పని ఒత్తిడి వలన టైం మిస్ అయ్యి సాయంత్రం వస్తుంది. కొంచెం ఫ్రీ అయిన తర్వాత స్టోరీ పదకొండింటికి వచ్చేటట్లు ప్లాన్ చేసి మీకు ఇవ్వడం జరుగుతుంది. అందరూ గమనించగలరు. ఇంకా స్టోరీలోకి వెళదాం. అమ్మ శ్రీను రూమ్లోకి వెళుతుంది. అక్కడ ఒక ఆల్బమ్ కనిపించేసరికి ఇది ఏదో ఫోటో ఆల్బంలా ఉందే అని తీసుకుని అక్కడే ఉన్న బెడ్పై కూర్చుని చూస్తూ ఉంటుంది. ఆల్బమ్ ఓపెన్ చేసి చూస్తూ ఉంటుంది. ఓపెన్ చేయగానే అందులో శ్రీను ఫోటో, కిందన శ్రీనివాస్ అనిరుద్ వర్మ అని రాసి ఉంటుంది. ఆ ఫోటో చూడగానే అమ్ము షాక్ అవుతుంది. గజనీకి సంజయ్ రామస్వామికి ఉన్నంత తేడా ఉంటుంది. ఇదేంటి, శ్రీను అప్పుడు అలా ఉండేవాడా, ఇప్పుడేంటి ఇలా ఉన్నాడు? బాబోయ్, చాలా తేడా ఉందిగా. అప్పుడు హీరోలా ఉంటే ఇప్పుడేంటి విలన్లా ఉన్నాడు అనుకుంటూ నెక్స్ట్ పేజ్ ఓపెన్ చేస్తుంది అమ్ము. శ్రీను రాజేష్ చిన్నప్పటి నుంచి తీసుకున్న ఫొటోస్ అన్నీ ఉంటాయి. ప్రతి ఫోటోలో ఒకరి భుజంపై ఒకరు చెయ్యి వేసుకుని పళ్ళన్నీ కనిపించేలాగా ఇద్దరు నవ్వుతూ ఉంటారు. చిన్నతనం అంటే ఇలానే ఉంటుందా అని అంత అమాయకంగా ఉన్నారు. ఆ ఫోటో చూసి అమ్మకి తెలియకుండానే నవ్వొచ్చేస్తుంది. తర్వాత ఫోటోలో రాజేష్ శ్రీను పక్కనే ఇంకో చిన్న పాప కూడా నవ్వుతూ ఉంది. బహుశా తనేనేమో శ్రీను వాళ్ళ చెల్లి, చాలా బాగుంది అనుకుంటూ మిగతా ఫొటోస్ కూడా చూస్తూ ఉంటుంది అమ్ము. శ్రీను రాజేష్ ఇద్దరు వాళ్ళ కాలేజ్ దగ్గర తీసుకున్న పిక్, ఫారెన్లో చాలా పెద్ద కాలేజ్ దగ్గర తీసుకున్న ఫో ఫోటో అది. తర్వాత ఉన్న కొన్ని ఫొటోస్లో శ్రీను, ఆ అమ్మాయి, రాజేష్ ముగ్గురు ఉంటారు. ఇంకొన్ని ఫొటోస్లో ఓన్లీ రాజేష్ ఇంకా ఆ అమ్మాయి మాత్రమే ఉన్నారు. అది కూడా కొంచెం క్లోజ్గా. అదేంటి వీళ్ళిద్దరు ఎంత క్లోజ్గా ఫొటోస్ తీసుకున్నారు, ఒకవేళ లవర్స్ ఏమో, దీనికోసమే శ్రీనుకి ఆమెకి గొడవయిందా అని ఆలోచిస్తూ ఉంటుంది అమ్ము. లాస్ట్ పిక్లో మహేంద్ర ఒకవైపు, సుజాత ఒకవైపు, మధ్యలో శ్రీను వాళ్ళ చెల్లి, వెనక రాజేష్ త్రినాథ్ గారు ఉంటా అందరూ ఉంటారు. ఈ ఫ్యామిలీ పిక్ చాలా బాగుంది. ఏదైనా శ్రీను అప్పుడు లవర్ బాయ్లా ఉంటే ఇప్పుడు రౌడీలా ఉన్నాడు. వాళ్ళ నాన్నకి ఇచ్చిన మాట కోసం ఎంత మారిపోయాడు అంటే నిజంగా గ్రేట్ అని అనుకుంటూ ఉండగా సడన్గా డోర్ బయట ఎవరో వస్తున్నట్లు సౌండ్ వస్తుంది. అమ్మో, ఎవరో వస్తున్నారు, కొంపతీసి ఆ శ్రీను కాదు కదా అనుకుంటూ ఆల్బమ్ ఎక్కడ తీసిందో అక్కడ పెట్టేసి, అప్పటి వరకు భయం లేదు అనుకున్న అమ్ము పాపం మళ్ళీ భయపడిపోయి బయటకు వెళితే ఇప్పుడు తెలిసిపోతుంది అని ఎక్కడ దాక్కోవాలా అని చుట్టూ చూసి చివరికి బెడ్ కింద దూరిపోతుంది. తను దాక్కున్న వెంటనే శ్రీను రాజేష్ ఇద్దరు రూమ్లోకి వస్తారు. ఏంట్రా నువ్వు అనేది, వాళ్ళు ఎక్కడున్నారో ఎగ్జాక్ట్ లొకేషన్ తెలిసిందా అని అడుగుతాడు రాజేష్. హా తెలిసిందిరా, అమెరికాలో ఉన్నారు, ఇద్దరు ఒకే దగ్గర ఉన్నారు. అక్షయ్ తెలివిగా వాళ్ళ అమ్మా నాన్నలను కూడా అక్కడికి తీసుకువెళ్ళిపోయాడు. అసలు ఈ పాటికే వాడు అక్కడ నుంచి బయలుదేరి ఉండాలి. కుల్ఫీ ఫోన్లో మాట్లాడినప్పుడు నువ్వు అక్కడే ఉన్నావు కదా, అక్షయ్ ఏమన్నా ఏమన్నాడో చెప్పిందా అని అడుగుతాడు శ్రీను. ఆ అమ్మకు అర్థమవుతుంది తను అక్షయ్తో మాట్లాడినప్పుడు ఆ ఫోన్ ట్రాక్ చేశారు అని, ఇప్పుడు మాట్లాడిందంతా కూడా అక్షయ్ కోసం మాట్లాడుతున్నారు అని. హా అక్కడే ఉన్నానురా, కానీ ఆ అక్షయ్ ఏమీ మాట్లాడలేదు. ఏడుస్తూ శ్రీను నన్ను తీసుకువచ్చాడని చెప్పగానే నువ్వు వచ్చేసావు, భయపడి ఫోన్ పెట్టేసి నాకు ఇచ్చేసింది. నువ్వు ఇంకొక రెండు నిమిషాలు లేటుగా రావచ్చుగా, వేస్ట్ ఫెలో అని తిడతాడు రాజేష్. చాలేరా, అంత టైం ఫోన్ ఇచ్చావు కదా, అది ఫోన్ చేయకుండా నీతో సొల్లు కబుర్లు చెప్తూ ముచ్చట్లు పెడుతుందని నాకేం తెలుసు, మాట్లాడి ఉంటుంది సరిపోతుందిలే అని వచ్చేసాను. అయినా మీ ఇద్దరు ఏం మాట్లాడుతున్నారా, చెప్పమంటే చెప్పలేదు నువ్వు అని సీరియస్గా అడుగుతాడు శ్రీను. ఏం లేదురా, నేను అమ్ము ఇప్పుడు మంచి ఫ్రెండ్స్. నేను తనకి అన్నలాగా, నన్ను అన్నయ్య అని పిలుస్తుంది తెలుసా. తను చాలా మంచి అమ్మాయిరా, నువ్వు కోప్పడకు, అంటే ఇంకో విషయం నీకు చెప్తాను అంటాడు రాజేష్. ఏంట్రా కొత్తగా అడుగుతున్నావు, నువ్వేం చెప్పినా తన్నులు తినడం గ్యారంటీ, అన్నిటికీ సిద్ధపడి చెప్పు అంటాడు నవ్వుతూ శ్రీను. నాకు తెలుసురా, నువ్వు అమ్మాయిని ప్రేమిస్తున్నావు కదా, అసలు ఏ అమ్మాయి వైపు చూడని నువ్వు ఇప్పుడు అమ్ముకి సైట్ కొడుతున్నావు, మాట్లాడుతున్నావు, సరదాగా ఏడిపిస్తున్నావు. నేను అన్నీ చూస్తున్నానులే, ఇంకా నా దగ్గర ఎందుకు దాస్తున్నావు? అమ్మునే నీకు సరైన జోడి అంటాడు రాజేష్. ఏంట్రా ఏం మాట్లాడుతున్నావు నువ్వు? అమ్ముకి ఆల్రెడీ ఎంగేజ్మెంట్ అయిపోయింది. మన అక్షయ్ కోసమే కదా తనని ఇక్కడికి తీసుకువచ్చాం. నేను తనని అలా కోపంగా బాధ పెట్టినట్లు మాట్లాడితేనే నాపై కోపం వస్తుంది, భయం కూడా ఉంటుంది. కొంచెం చనువు ఇచ్చినా ఇక్కడ నుండి ఎస్కేప్ అవుతుంది. అందుకే అలా రూడ్గా మాట్లాడుతున్నానని నీకు కూడా తెలుసు కదా. అంతేకాని అలాంటిదేమీ లేదు, నువ్వు తప్పుగా అనుకోకు అంటాడు శ్రీను. రే, మనం పుట్టినప్పటి నుంచి ఫ్రెండ్స్, నీ గురించి నాకు తెలియదా? ఎందుకు నా దగ్గరే దాస్తావు? నా కళ్ళలోకి చూసి చెప్పు, నిజంగా నీకు అమ్మాయి అంటే ఇష్టం లేదా, ప్రేమించటం లేదా అని అడుగుతాడు రాజేష్. శ్రీను ఏం మాట్లాడకుండా కాసేపు మౌనం వహించి, ఎందుకో తనని చూసినప్పటి నుంచి నచ్చిందిరా, కానీ అప్పటికే తను అక్షయ్ గర్ల్ ఫ్రెండ్ అని అర్థమైంది. సెకండ్ టైం చూసినప్పుడు సినిమా హాల్లో కౌగిలించుకుంటూ కనిపించింది. ఎందుకో నాకు తెలియకుండానే పిచ్చి కోపం వచ్చి ఆ హాల్లో చంపిన వాడినే ఎక్స్ట్రాగా కాల్ చేశాను. తర్వాత కుల్ఫీని ఫాలో అవుతూనే ఉన్నాను. కానీ మన గురించి తెలుసు కదా, తనని ఎలా లవ్ చేస్తాను. అందుకే అలాంటి ఫీలింగ్స్ అన్నీ పక్కన పెట్టేద్దాం. నువ్వు కూడా ఈ విషయం ఇక్కడితో వదిలేసాయి. కుల్ఫీ అక్షయ్ని లవ్ చేస్తుందేమో కదా, ఏదో భయపెట్టడానికి అలా మాట్లాడుతున్నా కానీ నా గురించి నీకు తెలీదా అక్షయ్ సురేంద్ర రాగానే తనని వాళ్ళ ఇంటికి పంపించేద్దాం. అక్షయ్ గురించి నేను కనుక్కున్నానురా, కొంచెం మంచివాడే. నిజంగా కుల్ఫీని లవ్ చేస్తే తప్పకుండా పెళ్లి చేసుకుంటాడులే. అయినా ఆ సురేంద్ర చేసిన చెత్త పని అక్షయ్కి తెలుసో లేదో అని నాకు డౌట్గానే ఉంది. ఎలా అయినా సరే వాళ్ళని ఇండియా రప్పించాల్సిందే. సరే ఉండు, నేను ఫ్రెష్ అయి వస్తాను అంటూ బాత్రూంలోకి వెళ్ళిపోతాడు శ్రీను. బెడ్ కింద ఉన్న అమ్ముకి గుండె దడ ఎలా ఉంటుందో ఉందంటే ఏ క్షణాన్నైనా అది లోపల నుంచి బయటికి ఊడి వచ్చి తన చేతిలో పడుతుందేమో అన్నంత ఫాస్ట్గా ఉంది. అంటే శ్రీను నన్ను నిజంగానే లవ్ చేశాడా? అక్కి గారి గురించి నన్ను ఇక్కడ బందీ తెచ్చి బంధించాడా? అసలు అక్షయ్ ఫ్రెండ్ సురేంద్ర ఎవరు? అతను ఏం చేశాడు? అందరూ మంచివాడు కాదు కాబట్టి శ్రీను అతన్ని చంపాలనుకుంటున్నాడా? ఏదైతే అదే అయ్యింది. ఆ శ్రీను వచ్చే లోపల నేను వెళ్ళిపోవాలి, అన్నయ్యే కదా, ఏమీ అనడులే అని చెప్పి మెల్లిగా బెడ్ కింద నుంచి బయటికి వస్తుంది. సడన్గా బెడ్ కింద నుంచి అమ్మ వచ్చేసరికి రాజేష్ చూసి షాక్లో నోరు పూర్తిగా తెరిచి కూర్చున్నవాడలా నిల్చుని చూస్తూ ఉండిపోతాడు. ష్ అన్నయ్య, శ్రీనుకి ఏం చెప్పకు, నేను మళ్ళీ కలుస్తాను. శ్రీను దగ్గర నుంచి వెళ్ళిపోతున్నప్పుడు నా రూమ్కి రా, బాయ్ అని చెప్పి ఫాస్ట్గా డోర్ తీసుకుని బయటకు వెళ్ళిపోతుంది అమ్ము. ఇదేంటి ఎంతసేపు అమ్మ బెడ్ కింద ఉందా? అంటే మేము ఇప్పటి వరకు మాట్లాడుకున్నవి మొత్తం వినేసిందా అని కంగారు పడుతూ ఉంటాడు రాజేష్. తను వెళ్ళిన వెంటనే శ్రీను వాష్రూమ్ నుండి బయటకు వచ్చి, ఏంట్రా అలా షాక్లో ఉన్నావు, ఏమైంది సడన్గా అని అడుగుతాడు. ఆహా ఏం లేదురా, నేను బాగానే ఉన్నాను అంటూ తడబడుతూనే, సరే నాకు టైం అయింది, బయలుదేరుతున్నాను, వెళ్లే ముందు ఒకసారి అమ్మతో మాట్లాడి వెళ్తాను, బాయ్ అని చెప్పి బయటకు వెళ్ళిపోతాడు. సడన్గా ఏమైంది వీడికి అని శ్రీను వెరైటీగా చూస్తూ మొబైల్ చూసుకుంటూ కూర్చుంటాడు. రాజేష్ తిన్నగా అమ్మ రూమ్కి వెళ్ళి, హా హాయ్ సిస్టర్, నువ్వు ఆ రూమ్లోకి ఎప్పుడొచ్చావు అని అడుగుతాడు. తన డౌట్స్ అన్నీ క్లియర్ అయిపోయేసరికి అమ్ముకి తెలియని ధైర్యం వచ్చేస్తుంది. శ్రీను ఇంకా తనని ఏం చేయడు అని తెలిసాక ధైర్యంగా బెడ్ మీద కూర్చుని కాలు మీద కాలేసుకుని గడ్డం కింద చేపెట్టుకుని సీరియస్గా రాజేష్ని చూస్తూ ఉంటుంది. డౌట్ లేదు, ఇది మొత్తం వినేసింది, తనకంతా తెలిసిపోయింది. ఈ విషయం కానీ శ్రీనుకి తెలిస్తే నన్ను చంపేస్తాడు. వాడు కూడా అక్కడే ఉన్నా తప్పు మాత్రం నాదే అంటాడు. ఎలా ఉండేవాడు, ఎలా అయిపోయాడు. ఇప్పుడు అమ్ముని చూసి కూడా భయపడవలసి వస్తుంది. దేవుడా ఏంటి నా జీవితం అనుకుంటూ స్లోగా నడుచుకుంటూ వెళ్ళి అమ్ము పక్కనే బెడ్ మీద కూర్చుంటాడు. అమ్ము చేయి మెల్లిగా పట్టుకుని, చెల్లి అలా కోపంగా చూడకు ప్లీజ్ అంటాడు. ఎన్నో సంవత్సరాల అనుబంధం ఉన్నట్లు చెల్లి అని ఆత్మీయంగా పిలుస్తూ తనకి భయపడుతున్న రాజేష్ని చూస్తుంటే నిజంగానే అమ్ముకి చాలా సంతోషంగా అనిపిస్తూ ఉంటుంది. అక్కి గారికి ఫోన్ చేసినప్పుడు ఆ ఫోన్ నాకు ఇస్తూ నాకు హెల్ప్ చేస్తున్నా అన్నావు, అదంతా శ్రీనుకి తెలియకుండా చేస్తున్నా అన్నావు, అదంతా అర్థం అబద్ధమే కదా, అది మీ ఇద్దరి ప్లాన్ కదా అని సీరియస్గా అడుగుతుంది ఆమె. అవును చెల్లి, కానీ అలా ఎందుకు చేశానో, మేము నిన్ను ఇక్కడికి ఎందుకు తీసుకువచ్చామో కూడా నీకు అర్థమయ్యే ఉంటుంది కదా, అర్థం చేసుకోవే ప్లీజ్ అంటూ బతిమలాడుతూ ఉంటాడు. అయితే మాత్రం నన్ను మీ ఇద్దరు కలిసి ఇంతలా ఏడిపిస్తారా, నన్ను మోసం చేస్తారా? ఆ కిల్లర్ ఎంత ఏడిపించాడు నన్ను, సారీ సారీ కిల్లర్ కాదు అను కదా అని సాగదీస్తుంది. రాజేష్ షాక్ అయి చూస్తూ ఉండేటప్పటికి, ఏంటి తేజ అన్నయ్య అలా కంగారు పడుతున్నావు, నేనే కదా నీ చెల్లినే కదా, కూలవ్వు అంటూ వెటకారంగా మాట్లాడుతూ ఉంటుంది అమ్ము. నీకు మా పేర్లు ఎలా తెలిసాయి అని అడుగుతాడు అతను. నాకు అంతా తెలుసు, తను గురించి కూడా తెలుసు అంటుంది. ఏమీ తెలియకపోయినా కావాలనే. లక్ష్మమ్మ చాలాసార్లు తను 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 అనడం వల్ల ఆ పేరే గుర్తుండి గుర్తుంటుంది, కానీ తన పూర్తి పేరు తెలియదు. తను పేరు ఎత్తగానే రాజేష్ ఒక్కసారిగా లేచి నుంచుని అమ్మ వైపు చూశాడు. ఆ ఫొటోస్లో ఉన్నదాన్ని బట్టి తను రాజేష్ ఇద్దరు లవర్స్ అని అమ్ముకి అర్థమవుతుంది. అన్నయ్య సారీ, తనని గుర్తు చేశాను కదా, తను నువ్వు ప్రేమించుకున్నారు కదా అని అడుగుతూ మళ్ళీ రాజేష్ చేయి పట్టుకుని తన పక్కన కూర్చోబెట్టుకుంటుంది. వాళ్ళిద్దరూ లవ్ చేసుకున్న విషయం శ్రీను తను రాజేష్లకు మాత్రమే తెలుసు. కానీ ఇప్పుడు అమ్ముకి కూడా ఎలా తెలుస్తుందో అర్థం కాదు రాజేష్కి. నీకు అసలు ఈ విషయాలన్నీ ఎవరు చెప్పారు అని కొంచెం కోపంగా అడుగుతాడు రాజేష్. అన్నీ చెప్తాను కానీ ముందు అసలు ఫారెన్లో ఏమైందో మొత్తం అంతా చెప్పు అన్నయ్య, నాకు టెన్షన్గా ఉంది అని అడుగుతుంది. లేదమ్ము, అవన్నీ నేను నీకు చెప్పలేను. అయినా జరిగిపోయిన విషయాల గురించి ఇప్పుడు ఎందుకు? నేను తను లవ్ చేసుకున్న విషయం మాకు శ్రీనుకి మాత్రమే తెలుసు. నీకు ఎలా తెలుస్తుందో అర్థం కావడం లేదు, కానీ ప్లీజ్ ఎవరికి చెప్పొద్దు. ఆ అక్షయ్ సురేంద్ర బయలుదేరిన వెంటనే నిన్ను మీ ఇంటికి పంపించేస్తాను. నాకు తెలిసి ఇంకో రెండు రోజుల్లో అక్షయ్ వచ్చేస్తాడు అనుకుంటున్నాను. నీతో ఫోన్లో ఏం చెప్పాడు, వస్తాను అని చెప్పాడా అని అడుగుతాడు రాజేష్. లేదు, ఏదో చెప్పేలోపు శ్రీను రావడం వల్ల నేను భయపడి ఫోన్ పెట్టేశాను కదా, ఏమీ చెప్పలేదు. మళ్ళీ ఫోన్ చేయనా అని అడుగుతుంది. లేదు, నువ్వు మళ్ళీ ఫోన్ చేస్తే అక్షయ్కి అనుమానం వచ్చేస్తుంది, నీతో మేమే ఫోన్ చేస్తున్నాము అని. సర్లే వస్తాడులే, నిన్ను ఎలాగో లవ్ చేస్తున్నాడు కదా, ఖచ్చితంగా వస్తాడులే. మేమే మేము అక్షయ్ని ఏం చేయము, మాకు సురేంద్రనే కావాలి. అక్షయ్ మంచివాడే, నిన్ను పెళ్లి చేసుకుంటాడులే, కంగారు పడకు అంటాడు రాజేష్. అలా అనగానే అమ్ముకి ఏం మాట్లాడాలో అర్థం కాదు. వెంటనే శ్రీను ముందు రోజు అన్న మాటలే గుర్తొస్తూ ఉంటాయి.
కుల్ఫీ అక్షయ్ని ప్రేమించలేదు, వాళ్ళ ఇంట్లో వాళ్ళు ఒప్పుకున్నారు కదా అని పెళ్లికి ఒప్పుకుంది అంతే. తన మనసులో అక్షయ్ లేడు అన్న శ్రీను మాటలు చెవిలో వినిపిస్తూ ఉంటాయి. సరే నేను బయలుదేరతాను అంటాడు రాజేష్. అనే ప్లీజ్ ఒక్క నిమిషం, నాకు నీ గురించి తను శ్రీనుల గురించి తెలుసుకోవాలనుంది, ప్లీజ్ చెప్పవా అని అడుగుతుంది అమ్ము. లేదమ్ము, నీకు నేను చెప్పలేను. ఇవన్నీ చెప్పినట్లు శ్రీనుకు తెలిస్తే చాలా పెద్ద గొడవ జరిగిపోతుంది. నా మాట విను, వదిలేసాయి అంటాడు రాజేష్. అమ్ము ఇంకా ఏదో అనబోయేంతలోనే శ్రీను డోర్ కొడతాడు. రాజేష్ వెళ్ళి డోర్ ఓపెన్ చేస్తే, నువ్వెంతసేపు ఇక్కడే ఉన్నావా, ఇంకా వెళ్ళలేదా, ఏం మాట్లాడుతున్నావు అంతలా తనతో? సరే అమ్మకి కొంచెం హెల్త్ అప్సెట్ అయిందట, నేను వెళ్ళి మూడు రోజులైంది కదా, వెళ్ళి చూసుకుని వస్తాను, నువ్వు కూడా మాటలు తగ్గించి ఇంకా బయలుదేరితే మంచిది అంటాడు సీరియస్గా తన బేస్ వాయిస్తో. అమ్మకి ఒంట్లో బాగాలేదు అనగానే నేను కూడా వస్తానురా అంటూ రాజేష్ కూడా శ్రీనుతో వెళ్ళడానికి అడుగుతాడు. సరేరా వెళ్దాం అంటూ ఇద్దరు బయలుదేరి వెళ్ళిపోతారు అక్కడి నుంచి. శ్రీను వాళ్ళ అమ్మగారికి ఆల్రెడీ పెరాలసిస్ వచ్చిందని లక్ష్మమ్మ చెప్తుంది కదా, ఇప్పుడు మళ్ళీ హెల్త్ బాగాలేదు అంటే ఏమైంది పాపం అని ఆలోచిస్తూ మెల్లిగా కిందకి దిగుతుంది అమ్మ కూడా. కిచెన్లోకి వెళ్ళి లక్ష్మమ్మ ఏమైనా హెల్ప్ కావాలా అని ఆమెను అడుగుతుంది. వంట ఎప్పుడో అయిపోయిందమ్మా, నువ్వు కాసేపు వెళ్ళి అలా కూర్చో, ఇప్పుడే కదా జ్వరం తగ్గింది, ఎందుకు రావడం, నేను చూసుకుంటాలే, కావాలంటే టీవీ పెట్టుకుని చూడు అంది లక్ష్మమ్మ. అవును కదా, ఈ ఇంట్లో టీవీ కూడా ఉంది కదా, ఇన్ని రోజులు నేను సరిగ్గా చూడలేదు, సరే అలాగే అని చెప్పి హాల్లోకి వచ్చి టీవీ ఆన్ చేస్తుంది. టీవీలో ఛానల్స్ మారుతూ అన్నిట్లోనూ సీరియల్స్ వస్తుంటే చిరాకు వేసి మూవీస్ చూద్దామని ఛానల్ మారుస్తూ ఉంటుంది. అలా ఈటీవీ సినిమా పెడుతుంది. అందులో మాధవన్ సినిమా చెలి వస్తూ ఉంటుంది. అప్పటికే టైం వన్ అవుతూ ఉండేసరికి సినిమా లాస్ట్ క్లైమాక్స్లో ఉంటుంది. రీమా రీమా సెన్ని అబ్బాస్ నీ మనసులో ఎవరైనా ఉన్నారు, కళ్ళు మూసుకుని చూడు అని చెప్తూ ఉంటే రీమా సేన్ కంగారు పడుతూ ఉంటుంది. రీమా సేన్ గట్టిగా కళ్ళు మూసుకుని ప్రశాంతంగా చూస్తే తనకు మాధవన్ కనిపిస్తూ ఉంటాడు. వెంటనే కళ్ళు తెరిచి, లేదు నేను కళ్ళు మూసుకుని నిర్ణయం తీసుకోవడం మానేశాను, నాకు ఈ పెళ్లి ఓకే అంటూ ఏడుస్తూ పెళ్లి చేసుకోవడానికి వెళ్ళి అబ్బాస్ పక్కన చర్చ్ ఫాదర్ దగ్గర నిల్చుంటుంది. కానీ నెక్స్ట్ ఫైనల్గా హీరో హీరోయిన్ ఇద్దరు కలిసిపోతారు. అప్పుడు అమ్ముకి ఒక డౌట్ వస్తుంది, ఇందులో రియల్ హీరో మాధవనా లేక అబ్బాసా? పాపం తన ప్రేమని త్యాగం చేశాడు అని ఆలోచిస్తూ, అయినా ఈ ఐడియా ఏదో బాగుంది, శ్రీను అన్నట్లు నా మనసులో అక్కీ గారు ఉన్నారో లేదో ఇప్పుడు కనిపెడతా అంటూ తింగరదానిలాగా టీవీ ఆన్ చేసి తన రూమ్లోకి వెళ్ళి డోర్ క్లోజ్ చేసుకుని బెడ్పై కాళ్ళు రెండు పైన పెట్టుకుని కూర్చుంటుంది. ముందు ప్రశాంతంగా ఒక పదిసార్లు గాలి పీల్చి వదులుతుంది. హ్మ్, ఇప్పుడు ట్రై చేస్తా అనుకుంటూ మటన్ వేసుకుని కళ్ళు మూసుకుని అక్కి గురించేనే ఆలోచిస్తూ ఉంటుంది. నిజంగా నేను అక్కినేనే ఇష్టపడుతున్నానా, ప్రేమిస్తున్నానా లేదా అని ఒక్క నిమిషం కళ్ళు మూసుకుని ఆలోచించేసరికి అక్కితో గడిపిన అన్ని విషయాలు గుర్తు వస్తూ ఉంటాయి. కానీ ఎక్కడ అక్కికి గుర్తు తెచ్చుకుంటే తన ఒళ్ళు పులకించినట్లు అనిపించడం లేదు. ఒక్కసారిగా కళ్ళు తెరిచి, అదేంటి అంతా నార్మల్గానే ఉంది, కానీ నాకేమీ స్పెషల్గా అనిపించడం లేదు, పోనీలే ఏమైంది, నేను మళ్ళీ ట్రై చేస్తా అని మళ్ళీ కళ్ళు మూసుకుని కూర్చుంటుంది. ఈసారి మైండ్ ఇంకా ఫాస్ట్గా పరిగెడుతూ ఏవేవో గుర్తు వస్తూ ఉంటాయి. తన మైండ్లోకి గత కొన్ని రోజులుగా జరుగుతున్న విషయాలన్నీ కనిపిస్తూ ఉంటాయి. సడన్గా తన కళ్ళ ముందు శ్రీను కనిపించి అలాగే ఉండిపోతాడు. శ్రీను కళ్ళు చాలా దగ్గరగా కనిపిస్తూ ఉంటాయి. ఆ కళ్ళల్లో ఏదో చెప్పలేని ప్రేమ కనిపిస్తూ ఉంటుంది. మళ్ళీ వెంటనే సడన్గా మూడేళ్ల క్రిందటి శ్రీను ఫోటో గుర్తొస్తుంది. ఒక్కసారిగా కంగారు పడుతూ కళ్ళు తెరుస్తుంది అమ్ము. మరి అమ్ము మనసులో ఎవరున్నారు? మీకేమైనా అర్థమైందా? అర్థమైతే కామెంట్ చేసి చెప్పండి. అలాగే ఎపిసోడ్ నచ్చితే ప్లీజ్ లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని మీ సపోర్ట్ ఛానల్కి అందించండి. రేపటి ఎపిసోడ్లో మళ్ళీ కలుసుకుందాం. అప్పటి వరకు bye bye. Have a nice day friends.